తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టులో ఊరట లభించింది. తెలుగుదేశం పార్టీ నేతల హత్య కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయాలని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నించింది. ఈ నేపథ్యంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ బెయిల్ పిటిషన్ పైన సుప్రీంకోర్టు విచారణ జరిపింది. విచారణ జరిపిన అనంతరం ప్రతివాదులకు ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. మూడు వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అంతవరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకటరామరెడ్డిని అరెస్టు చేయొద్దంటూ పోలీసులకు ఆదేశాలు ఇచ్చింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి, పిన్నెల్లి సోదరులకు తెలుగుదేశం పార్టీ నేతల హత్య కేసులో భారీ ఊరట లభించినట్లయిందని వైఎస్ఆర్సీపీ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సంబంధం లేనటువంటి కేసులో ఇరికించి అరెస్టు చేసే ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో సుప్రీంకోర్టు అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం తెలుగుదేశం పార్టీకి చెంపదెబ్బగా వైఎస్ఆర్సీపీ నాయకులు అభివర్ణిస్తున్నారు. పల్నాడు జిల్లా గుడ్లపాడుకు చెందిన తెలుగుదేశం పార్టీ నేతల హత్య కేసులో ఏ వన్ నుంచి ఏ ఫైవ్ వరకు తెలుగుదేశం పార్టీ నేతలే ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో స్థానికంగా వర్గ పోరు కారణంగా హత్యలు జరిగాయి. కానీ ఆ హత్య కేసులో పిన్నెల్లి సోదరులను ఇరికించాలని తెలుగుదేశం పార్టీ ప్రయత్నించింది. ఎఫ్ఐఆర్ దాఖలు చేసేంత వరకు కూడా ఈ కేసులో ఫిర్యాదుదారుడుగా ఉన్నటువంటి వ్యక్తి పిన్నెల్లి సోదరులకు ఈ కేసులో సంబంధం లేదు, ఈ హత్యతో సంబంధం లేదంటూ మీడియా ముందు చెప్పారు. కానీ ఆ తర్వాత ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి హత్య జరిగిన ప్రదేశానికి వచ్చి వెళ్లారో అప్పటి నుంచి కేసు మారింది. కేసులో పిన్నెల్లి సోదరులను ఇరికించే ప్రయత్నం మొదలైంది. అందులో భాగంగానే పిన్నెల్లి సోదరులపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, అరెస్టు చేసే ప్రయత్నం చేశారు. అరెస్టు నేపథ్యంలోనే సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టులో పిన్నెల్లి సోదరుల తరఫున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ దవే వాదనలు వినిపించారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులపై రాజకీయ ప్రేరేపితంగానే కేసు నమోదు చేశారు. ఈ హత్యలో పిన్నెల్లి సోదరులకు ఎలాంటి సంబంధం లేదు. హత్యలో ఉన్నటువంటి నిందితులంతా తెలుగుదేశం పార్టీ వారే. అలాంటప్పుడు వైఎస్ఆర్సీపీ నేతలను ఈ కేసులో ఇరికించడం పూర్తిగా రాజకీయ కుట్ర, రాజకీయ ప్రేరేపితమైంది. ఈ నేపథ్యంలోనే ముందస్తు బెయిల్ ఇవ్వాలని సిద్ధార్థ దవే వాదనలు వినిపించారు. సుప్రీంకోర్టు కూడా వాదనలు వింది. వాదన సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ కేసులో ఏ వన్ నుంచి ఏ ఫైవ్ వరకు ఒకే పార్టీ వారు ఉన్నారంటూ సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యానించింది. ఈ నేపథ్యంలోనే ముందస్తు బెయిల్ పైన తదుపరి విచారణ జరిగేంత వరకు పిన్నెల్లి సోదరులను అరెస్టు చేయవద్దంటూ పోలీసులకు ఆదేశాలు ఇచ్చింది. అదే సందర్భంలో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి, ప్రతివాదులకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. కౌంటర్ దాఖలు చేసిన తర్వాత తుది నిర్ణయం తీసుకుంటామని సుప్రీంకోర్టు వెల్లడించినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి ఇదొక చెంప దెబ్బగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వైఎస్ఆర్సీపీ నేతలకు సుప్రీం కోర్టులో దొరికినటువంటి భారీ ఊరటగా వైఎస్ఆర్సీపీ నేతలు భావిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కుట్రపూరితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామరెడ్డిని అరెస్టు చేయాలని గతంలో అనేక కేసులు నమోదు చేసింది. బెయిల్ పైన ఇప్పటికే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నారు. నియోజకవర్గానికి కూడా దూరంగా ఉన్నటువంటి నేపథ్యంలో మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని రాజకీయంగా దెబ్బ కొట్టడానికి కేసుల మీద కేసులు నమోదు చేస్తూ ఇబ్బంది పెడుతున్నటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు బిగ్ రిలీఫ్ ఇచ్చిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.